తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము సెప్టెంబర్ నెల ఐదో తారీఖు గురువారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. మనుషుని ద్వారా మరణము వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగెను. ప్రియమైన వారలారా, మరి ఈ మాట ద్వారా మనకు అర్థమవుతుంది, మొదటి మానవుడైన ఆదాము ఈ లోకంలోనికి ప్రతి మానవునికి మరణం అనేటువంటిది సంక్రమించడానికి అతడు కారకుడైనట్టుగా మనం చూస్తున్నాం. అంటే ఆదాము ద్వారా మరణం అనేటువంటిది లోకంలోనికి వచ్చింది గనుక ఆ మరణమును పోగొట్టేటువంటి విధానము కూడా మనుషుని ద్వారానే కలగాలి గనక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో మరి మనుష్య రూపముగా, అందుకే ఆయన్ని మనుష్య కుమారుడు అంటారు, ఆ రూపముగా ఈ లోకములో పుట్టి ఆయన మరణము ద్వారా మనకి నిత్య జీవాన్ని ఇవ్వడానికి మృతుల పునరుత్థానము అనేటువంటిది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా కలిగించుట కొరకే ఆయన ఈ లోకంలో శిలువ మానుపైన మరణించి మనందరికీ పునరుత్థానమును కలుగజేశారు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకోమని, అందరికి కావాల్సిన దీవెన మీరిమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘం, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.